హలో ఎవరివన్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలా చక్కటి వీడియోని మీ ముందుకు షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఈరోజు మన వీడియోలో శ్రీ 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 పైడితల్లి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి సిరిమాను జాతరను చూద్దామా? భక్తులతో కిటకిటలాడిన శ్రీ శ్రీ పైడితల్లి అమ్మవారి ఆలయం సిరిమానోత్సవానికి భారీగా తరలి వచ్చిన భక్తజనం. ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవమైన శ్రీ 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 పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా రాట పూజను ప్రారంభించి మధ్యాహ్నం పన్నెండు గంటలకు హుకుంపేట నుంచి సిరిమాను రథం తీసుకువస్తారు. ఆ తర్వాత పూజల అనంతరం మధ్యాహ్నం మూడు గంటల తర్వాత సిరిమాను ఊరేగింపు జరిగింది. ఇందుకు అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. మధ్యాహ్నం ముహూర్త సమయం మూడు గంటల ఐదు నిమిషాలకు సిరిమానోత్సవం ప్రారంభించి నాలుగు గంటల ముప్పై నిమిషాలకు పూర్తి చేస్తామని పోలీసులు వెల్లడించారు. ఉత్తరాంధ్ర ఇలవేల్పు, కోరికలు తీర్చే కల్పవల్లి, విజయనగరం వాసుల కొంగు బంగారం శ్రీ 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 పైడితల్లి అమ్మవారు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల భక్తులు కొలిచే కొంగు బంగారం పైడితల్లి అమ్మవారు. ఈ పైడితల్లి అమ్మవారికి ఎంతో చరిత్ర ఉంది. కొంతమంది దేవతలు స్వయంభువుగా వెలిస్తే మరి కొంతమంది మనుషులు దైవాంశతో జన్మించి తదనంతరం దేవతలు దేవుళ్ళుగా పూజలు అందుకుంటారు. అలా వెలిసిన వారే శ్రీ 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 పైడితల్లి అమ్మవారు. విజయనగరంలో కనకదుర్గ అంశంతో ఆలయంలో జన్మించిన పైడిమాంబ దేవతగా అవతరించి భక్తుల జేజేలు అందుకుంటోంది. పూసపాటి గజపతిరాజుల గారాలపట్టి సోదరి అయిన శ్రీ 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 పైడితల్లి అమ్మవారి సిరిమాను జాతర అంగరంగ వైభవంగా జరిగింది. విజయనగరంలో పైడితల్లి అమ్మవారి సిరిమాను జాతర ఉత్సవాలు అక్టోబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవంలో ముఖ్యమైన ఘట్టం సిరిమాను పండుగ. దీనికి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉత్సవాల సందర్భంగా పట్టణం మొత్తం విద్యుత్ దీపాలతో అలంకరించారు. కోలాహలంగా మారింది. ఈ పండుగలో లక్షలాది మంది భక్తులు పాల్గొన్నారు. సిరిమాను పండుగ ఇది జాతరలో అత్యంత ముఖ్యమైన కార్యక్రమం. విజయనగరం పట్టణం మొత్తం విద్యుత్ దీపాలతో, రంగులద్దిన దీపాలతో అలంకరించారు. ఉత్తరాంధ్ర ప్రాంతంతో పాటు తెలుగు రాష్ట్రాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. జాతర మహోత్సవం సందర్భంగా అన్ని ఏర్పాట్లు అధికార యంత్రాంగం పూర్తి చేసి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, అమ్మవారిని దర్శించుకొని సిరిమాను జాతరలో పాల్గొందామా?
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్ట్తో మరొక మంచి వీడియోలు కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.